మా బాబాయ్ ఛానల్ బాగా డెవలప్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
దాని గురించి ప్రేయర్ చేసుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అనేది
Bujji from Chennai ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.
లైక్ ఒకటి చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చర్చికి వెళ్తున్నాం. అలాగే Bujji from Chennai ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అమ్మో,
చెప్పు.
లైక్ కొట్టండి ఖచ్చితంగా, మర్చిపోకుండా.
వి
videos బాగా వ్యూ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే దాని గురించి ప్రేయర్ కూడా చేయబోతున్నాం.
Hi friends, welcome back to our channel Bujji from Chennai. మేమైతే ఇంకా వంగపాడు మా చెల్లెల దగ్గరికి అయితే వచ్చాం కదా. వంగపాడు నుంచి అయితే ఇంకా మేము బయలుదేరి ఇంకా మళ్ళా మా ఊరైతే వెళ్తున్నాము ఓటింగ్కి. ఓటింగ్ ఓటేసేదానికి. ఎండ అయితే భయంకరంగా ఉంది, అసలు దిక్కు తెలియనట్టుంది చెన్నైలో. చెన్నైలో మేలు కొంచెం. ఓకే అండి, లైక్ చేయండి.
బాయ్.
బాయ్ చెప్, ఏమని చెప్తావా?
బాయ్. బాయ్.
లైక్ చేయమని చెప్పు. సో గైస్, అయితే నేను గోకులం అయితే వచ్చేసాను అనమాట మా ఊరికి, సొంత ఊరికి. ఇది వచ్చేసి ఆధార్ కార్డు, ఓటర్ ఐడి స్లిప్లు అనమాట. ఇది ఆధార్ కార్డు, ఇది ఓటర్ ఐడి స్లిప్ అనమాట. ఇది తీసుకొని పోయి మనమైతే ఓటు వేయాలి. సో ఇంకా మనం డైరెక్ట్గా అయితే ఓటు ఓటేసి రావచ్చు. సో ఇప్పుడైతే మనం వెళ్ళి ఓటేసి వస్తాం అనమాట. హాయ్ అండి, మీరు చూస్తున్నది మా సొంతూరు. మా సొంతూరులో మా ఊ ఇల్లు అయితే ఇదేనండి. ఇంకా మేము చెన్నైలో ఉండటం వల్ల ఇల్లు అయితే పాడైపోయి ఇలా అయింది. ఏ ఊర్లో ఉండటం లేదు కాబట్టి ఇంకా అక్కడే ముగ్గురు పిల్లల్ని చదివించుకుంటూ అక్కడనే కూలి పని చేసుకుంటూ కష్టపడుతూ అక్కడనే ఉంటున్నాము కాబట్టి ఇల్లు అయితే ఇలా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు మా నాన్న వస్తుంటాడు, శుద్ధం చేస్తుంటాడు. ఇక్కడే ఉండి నెల నెల పింఛన్ తీసుకొని ఇక్కడే ఉండి బయలుదేరి వస్తుంటాడు అన్నమాట. మేము ఎప్పుడో ఒకసారి వచ్చి చూస్తూ ఉంటాము. ఇంకా ముగ్గురు పిల్లల్ని అక్కడే చదివించుకుంటూ ఉండటం వల్ల ఇప్పుడు అక్కడే ఉండిపోయి ఉండిపోవడం జరిగింది. ఈ రిబ్కా కూడా చూసేదానికైతే వస్తుంది. ఇంకా ఇల్లంతా అక్కడక్కడ డ్యామేజ్ అయిపోయి బాగా ఇదైపోయింది అనమాట. ఇంకా చూస్తే మా నాన్న అప్పుడప్పుడు వచ్చి శుద్ధం చేయటం వల్ల అయితే బాగుంటుంది. ఇప్పుడు మా నాన్న ఇదే మంచం మీద ఇక్కడే పనుకొని ఇక్కడే ఉండి నెల నెల ఒకసారి వచ్చి పింఛన్ తీసుకొని ఇంకా ఇంట్లోనే ఉండి వస్తుంటాడు అనమాట. ఇంకా చూశారు కదా ఇల్లు ఎలా ఉందో. మా సొంత ఊరిలో మా ఇల్లు, సొంత ఇల్లు ఇదేనండి. ఇంకా మేము అందరం చూస్తూ ఉన్నాం ఇల్లు ఎలా ఉందో చూడండి, ఎవరు లేకపోవటం వల్ల అని దిగులు దిగులుగా ఆలోచిస్తూ ఉన్నాము. ఇంకా వచ్చేసి లోపల కూడా చూపిస్తాను, లోపల కూడా చూడండి ఇల్లంతా చెదులు బట్టి అక్కడక్కడంతా కొంచెం కొంచెం పెంకులు కూడా పగిలిపోయినట్టు ఉన్నాయన్నమాట. ఇంట్లో సామాను ఒకప్పుడు మా చాలా ఉండేది, క్రమంగా క్రమంగా కొంచెం కొంచెం సామాను ఏమీ లేకుండా పోయింది. ఇంకా చూస్తున్నారు ఇల్లు ఎలా ఉందో. ఎవరు లేకపోతే ఏ ఇల్లు అయినా ఇట్నే ఉంటుందండి.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా ఇల్లు అనమాట.
ఇంకా
అప్పుడు
అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు అప్పుడు అంట.
అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎలా ఉందో చూడండి, పెంకుటిల్లు మొత్తం. ఎవరు లేకపోయేసరికి ఇలాగైంది అనమాట మొత్తం. ఇంకా పెంకులన్నీ కర్రలన్నీ కొంచెం కొంచెం డ్యామేజ్ అయింది. సొంత ఊరు ఇది గోకులం. చెప్పు.
సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మా చెల్లెళ్ళు కూడా ఫోన్ చేసి అడిగితే మన ఊర్లోనే ఉన్నాము, ఓటింగ్ కోసం వచ్చినాము అనేసరికి పక్కనే వెలిగండ్లలో ఉంటున్నారు.
చుట్టుకున్నా అనయ్య
వెలిగండ్ల నుంచి ఇంకా చూసిపోదామని చెప్పేసి వాళ్ళు మళ్ళీ మా దగ్గరికి అయితే వచ్చిండ్రు. వచ్చి మాట్లాడి కాసేపు కూర్చొని ఇంకా వాళ్ళు బండిలో శేషపురం పోయి శేషపురం నుంచి విజయవాడ పోయేదానికి బయలుదేరి అయితే ఇంకా వాళ్ళు వెళ్తుండ్రు అనమాట. ఒకసారి చూసి మాట్లాడిపోయేదానికి టూ కిలోమీటర్ రెండు కిలోమీటర్లే వెలిగండ్ల నుంచి గోకులం.
తల నిండా పెడుతుండ్రా
ఇంకా మేము ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఓటు వేసి మళ్ళీ అదే ఆటోలో మళ్ళీ తిరిగి మేమైతే వంగపాడికి అయితే చేరుకోవాలి.
సో గాయస్, ఇప్పుడు వచ్చేసి చిన్న బుజ్జమ్మ వచ్చింది.
ఇంకా కలవటం కుదరదు కాబట్టి అందుకని మా చెల్లెళ్ళు ఇప్పుడే వచ్చి మమ్మల్ని చూసి మాట్లాడి ఇక్కడ నుంచి అయితే వాళ్ళు డైరెక్ట్గా శేషపురం వెళ్ళి ఇంకా వంతన అయితే వాళ్ళు విజయవాడ పోయేదానికైతే వచ్చింది.
సో గాయస్, నేనైతే ఓటు అయితే వేసి వస్తున్నా అనమాట. చూడొచ్చు.
ఓటింగ్ లిస్ట్ అయితే ఇచ్చారు. ఓటు వేసిన మూడు గంటలకు పోయినా, మూడు గంటలకు పోతే ఐదు అయింది. ఐదు గంటల నుంచి అయితే నేను ఇంకా తిరిగి వంగపాడు పోవటానికి అయితే ఆటో రెడీగా ఉంది. ఇంకా ఆటో ఎక్కేసి అయితే మేమైతే వెళ్ళిపోతాం అనమాట. చూడండి ఎలా అవుతున్నాడు, పరిగెత్తుకుంటూ వస్తున్నా. బాగున్నా బాగున్నా, మీరు బాగున్నారా?
అని అరుస్తుంది అంటున్నారు వాళ్ళు. ఎప్పుడో.
ఇదే మన ఇల్లు. మా తల్లి ఓటు ఓటు మామూలుగా లేదు, ఓటు పిచ్చి నాయాలు.
ఏమైంది?
మూడు గంటలకు పోయి నిలబడితే
ఓటంటే ఇంక జనం అందరా?
ఏంది, ఒకరే ఒకే లైన్ కడితే పంపిస్తుండొచ్చు. వచ్చి మూడు లైన్లలో ఎవరు తోసుకొని వాడు పోతా ఉండే, ఎవరేమన్నా పోతుండే. ఇంకా ఇది అయింది చూడు.
లేదంటే గమ్మున
సో హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
అలా అలా గిన్నెలు చూపించన్నా ఆ సామాను
ఈరోజు వచ్చేసి ఓటు, నిన్న ఓటు వేసిన, ఈరోజు వచ్చి ఇక్కడ ఓటు వేసి నిన్ననే బయలుదేరి వచ్చినాం ఇక్కడికి.
అలా వాడు పళ్ళు కడగాలన్నాడు.
ఈరోజు అయితే సాయంత్రం అయితే వెళ్ళాలి ఊరికి.
తాగి చేస్తున్నా టీ తాగు.
ఒక్కసారికి
టీ బిస్కెట్ ఉంది
వీడియో చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది.
ఇంటికాడ పళ్ళు
ఇంకా చాలా చాలా చూపిస్తుంటా.
క్లైమేట్ కూడా బాగుంది.
క్లైమేట్ బాగుంది, చల్లగా ఉంది.
ఎండలేదు.
కాకపోతే నిన్న అబ్బా ఎండ అయితే భయంకరంగా ఉందండి ఇక్కడ. ఈ రాత్రి కొంచెం వర్షం పడింది,
ఈ దొరలు వేసుకుంటున్నాం.
ఆడేసి మీరు తెచ్చిన గుడ్డలు వేసి నీళ్ళు పోసిన.
కొంచెం వర్షం పడింది రాత్రి. వర్షం పడటం వల్ల కొంచెం అయితే క్లైమేట్ అయితే చల్లగా ఉంది.
పిల్ల పిల్ల ఎవరైనా పక్కలకు పిల్లని లేకపోయినా సోయగానే ఉండదు. నేను దేశంలో దాచి పెడుతుంది అనుకున్నా రాత్రి.
ఓకే
నువ్వు నువ్వు వచ్చాక నీ సైజు అని తెరిపాయి.
దాయిదా
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చూస్తుంది చూడు. ఏంది ఏంది?
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి మేము చిన్న పాపతో అయితే ఆడుకుంటున్నాం.
ఉమ్.
ఈ పాప మా చెల్లెలు కొడుకు కూతురు అనమాట. అంటే నా మేనల్లుడు కూతురు,
హాయ్ హాయ్
ఆ బన్ను కూతురు అనమాట. సో చూడండి, ఏ ఎటు చూడు, ఎటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
చూద్దులే తిరుక్కో.
తాత సైజు తాత.
హాయ్ చెప్పు, హాయ్ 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 హాయ్
తాత తాత ఎవరు ఎవరు
దాదా
చూసేదానికి మటం పడి.
హాయ్ అందరికి హాయ్. సో పొద్దున్నే ఎంత బాగా రెడీ అయింది, ఆడుకుంటుంది.
రెడీ అయింది ఆ రాత్రి నుంచి అట్లా ఉంది.
Tick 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 tick. అచ్చం బన్నుగాడ ఉన్నట్టుంది మూతి కూడా. బన్ను మూతి అయినమ్మా? ఎవరు మూతి చెప్పమ్మా మొఖం.
ఎవరు నేను పోతామ్మా.
మరి ఎవరు మూతి అయిందే?
మూతి కాదమ్మా.
వాళ్ళ అమ్మమ్మ
మొఖం మొఖం
మొఖం కూడా వాళ్ళ అమ్మ కదా, అంత వాళ్ళ అమ్మాయి కదా.
అంతా వాళ్ళ అమ్మే.
వాళ్ళ అమ్మ
కలరు కలరు కలరు
కళ్ళు వాళ్ళ అమ్మాయి,
కలర్ మారి మారిపోద్ది మా.
కలర్ కూడా వాళ్ళ అమ్మాయి. ఆడ కలర్ కూడా వాళ్ళ అమ్మాయి కదా. వీడికి వచ్చేసరికి మారి అంతా
నీ గొంతు గుర్తుపడతాను
ఇంకా ఫస్ట్ ఎట్లా ఉన్నది? ఇంకా తెల్లగా ఉన్నదా?
ఫస్ట్ నల్లగా ఉంది.
తిరుపతి, గొంతు గుర్తుపడుతున్నవే. ఆ గొంతు అట్ట చూస్తున్నా.
అందరు అంటారు ఏం చేస్తున్నావు అప్పుడు, ఏం మాయ చేస్తున్నావు అంటారు.
ఎవరు చూడమన్నారు నేను అట్ట?
అది ఆమె కూతురు అని చెప్పు.
సో
నేను మాట్లాడితే తింటున్నా.
పూజిత, పూజిత అంటే వాళ్ళ అమ్మ, మా పాప వాళ్ళ
హలో
అమ్మ
అమ్మ అంటే మా చెల్లెలు కోడలు అనమాట.
అది మా మిమ్మల్ని చెప్పాలని చూడు చూడు నేను అనేసి చూస్తూనే ఉన్నా కిటికీలో నుంచి.
ఆమె ఎవరు నిన్ను చూడమన్నారు?
బాగా ఆడుకుంటుందా? రేయ్ ఒరేయ్ ఈడున్నాడు ఈడ బన్ను, ఇటు చూడు,
అందరు ఇప్పుడు వచ్చింది.
ఇటు చూడు, ఇటు చూడు, మగం చెప్పి చూడు. వాళ్ళ డాడీ సిగ్గుపడుతుండో, పాప ఏమో ఆడుకుంటుండో.
వాడు నీళ్ళు పోసు నీళ్ళు పోసుకుంటున్నా చేతిలో.
ఆగాగి సో వాళ్ళ డాడీ అండి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సో వాళ్ళ డాడీ అది హాయ్ చెప్తుండండి.
ఎవరు
ఆ చింతలే హాయ్.
వ్యవహారం చెప్పాలా, వ్యవహారం చెప్పాలా.
నేను నువ్వు కూడా చెప్పురా, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా. నో ఓయ్
మాట్లాడుతూనే ఉంటే గమ్మున చూస్తాను.
బాగా మాట్లాడుతుంటే బాగా
ఉంటది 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 ఎప్పుడు కేకేస్తుందో క్యావ్ అంటది.
హెచ్చరిస్తా ఉంటాలా. ఏమంటే ఇంకా ఆకలి అయినట్ట, ఆకలి అయినట్ట.
క్యావ్ అంటే ఇక అప్పుడు పట్టుకోలేం కదా కదా. ఎప్పుడైతే ఎంతసేపే నడుకుంటది. మూడు నెలలు అయితే ఏం పేరు పెట్టాలో మాకే అర్థం కాల.
ఇంటికాడైనా తాతయ్యనే సెల్లులలో చూడకూడదు అంటే
ఇప్పుడు పుట్టి పేరు ఏదైనా పెట్టండి.
పుట్టి పేరే, ఆ పుట్టి పేరు పెట్టడానికి అర్థం కాల.
పేరు
పుట్టి పేరు పుట్టి పేరు రే
ఇంటి పేరు ఇప్పుడు ఎక్కడ చావా? అసలు పేరు ఇప్పుడు ఎక్కడ పెడతారు?
వాళ్ళు చేసి అసలు ఒప్పుకోవాల కదా. ఏం పేరు పెట్టుకోవచ్చు అంటే రాజమ్మ పెట్టుకోమని కదా.
వద్దంటున్నా వాళ్ళిద్దరికి.
అబ్బో అందరే నువ్వు పట్టుకుని నవ్వుతుందో.
శశినే నిన్న వాళ్ళ అమ్మ నీళ్ళు పాపను తీసుకొచ్చి పెట్టేసి
ఈ చిట్టి తల్లెవరా, ఈ గుండు తల్లెవరా,
పిల్ల పేరుగా కొన్ని కాదు కదమ్మా. ఎందుకు తగలండి అసలు?
ఓ గుండు తల్లే.
ఎవరు ఎవరు?
ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందమ్మా? ఆకలి అవుతుందా? తినవా? అన్నం తినవా? తింటవా? చికెన్ మటన్ తింటవా? చికెన్ మటన్ బిర్యానీ తింటవా? బిర్యానీ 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 తింటవా? బిర్యానీ తింటవా? బిర్యానీ తింటవా? Chicken the chicken leg piece, chicken leg chicken leg chicken leg piece.
నిలబడతారు.
So guys, వెళ్ళి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చర్చికి వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్. తర్వాత ఎన్ని గంటలకు వస్తారు చెప్పండి.
మేము వచ్చేసరికి టెన్ అవుతుంది.
వచ్చేసరికి టెన్ అయింది.
ఇదిగో
ఇంకా
ఇంకేం లేదు.
ఇవాళ చేసే సందర్భం ఏంది?
మా బాబాయ్ ఛానల్ బాగా డెవలప్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
దాని గురించి ప్రేయర్ చేసుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అనేది
Bujji from Chennai ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.
లైక్ ఒకటి చేయండి. నువ్వు చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చర్చికి వెళ్తున్నాం. అలాగే Bujji from Chennai ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అమ్మో అయిపోయింది.
చెప్పు చెప్పు చెప్పు.
లైక్ కొట్టండి ఖచ్చితంగా, మర్చిపోకుండా.
వి
videos బాగా వ్యూ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే దాని గురించి ప్రేయర్ కూడా చేయబోతున్నాం.
వీళ్ళు ఏం చేస్తున్నట్టు ఈడ?
బాయ్.
బాయ్ బాయ్ బాయ్, పోయేసి తొందరగా రండి.
ఉందిలే.
Bye friends, bye.
ఆగమ్మా, చెప్పులు కడుక్కోవాలి.
ఒక్క నిమిషం.
బా.
పో మరి.
అబ్బా ఫ్రెండ్స్, శశి చూడండి ఏం చేస్తుండో. ఏ పేరేందమ్మా దాని పేరా?
వావు వావు పీత కొత్త
ఆవు కాదురా, దూడ దూడ. ముద్దు పెట్టు ఒకటి.
ఓయమ్మా పోసేస్తా.
గడ్డేసినవా? గడ్డి కొద్దిగా తీసుకొచ్చయ్యా, తింటదాం చూద్దాం. తినేసి బాగా పండుకున్నాయే. అదిగో అక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి. బర్రె ఆడుంది.
అదా
దగ్గర దగ్గర అయ్యా, దగ్గరే. అదిగో వచ్చేసినాయి చూడండి తినేదానికి.
జాగ్రత్త పెడతా. అదో అదా
ఇక్కడే ఉండి ఇంకా వీటిని పెంచుకుంటా ఉండు. ఇక్కడే ఉండి పెంచుకుంటావా శశి? పెంచుకుంటావా? అయిపోయిందా? దగ్గరికి పోతావా ఇంకా? చూపి దగ్గరికి పో. అటుపక్క అటుపక్క ఇటు ఇటు తిరుగు.
అట్టా
ఇటు ఇటు అవతలకి ఇట్రా, ఇట్రా, ఇటు చూడు, ఇట చేయి పెట్టు.
అట్టా వావు
నువ్వు నువ్వు చూడు, నువ్వు చూడు, ఇట్ట నువ్వు చూడు.
ఆగు
ఓకే.
వాటి పెట్ట తుట్టి అట్టా తిట్టి వావు తుట్టి
సో అంతేలే. బర్రె చూడు, బర్రె కాడికి బాగుంది, బర్రె కాడికి.
ఓయమ్మా తన్ను అత్త
తందా.
ఆగు గట్టి తుట్టి తుట్ట. ఏయ్ ఆగు ఆగు గట్టి పెడతా.
హాయ్.
ఆగు
సో గాయస్, మరి ఏ దగ్గరికి రా, కొడుతుంది.
ఆగు.
సో గడ్డి పెడితే తింటుందండి.
ఆగు పోచి
అబ్బా అబ్బా.
గుర్తుతా.